అందరికీ నమస్కారం. ఇది రాజకీయ ఉద్దేశంతో పెట్టేటువంటి ప్రెస్ మీట్ కాదు. నా చుట్టూ తెలిసిన వాళ్ళకి, వాళ్ళకి తెలిసిన వాళ్ళకి చాలామంది జీవితాలు ఇబ్బందులకు గురవుతుంటే చూస్తూ ఊరుకోలేక నా వంతు ప్రయత్నంగా ఈ విషయం మీద మాట్లాడాలనే ఈ ప్రెస్ మీట్ అరేంజ్ చేశా. మందిని తినేవాడిని సమాజం మీదకి వదిలేసి మంచి చేసే వాళ్ళ కాళ్ళు కట్టేస్తే సమాజానికి మంచి జరుగుతుందా? మన కర్మ ఏంటంటే ఆర్థిక నేరస్తులేమో ఉత్తమోత్తములాగా చలామణి అవుతా ఉన్నారు, వాళ్ళేమో మంచివాళ్లాగా సమాజంలో పెద్ద మనుషులు ముసుగులో ఆర్థిక నేరాలు చేస్తా ఉన్నారు. అట్లాంటి ఒక చిట్ ఫండ్ ఫైనాన్స్ చీటర్ల గురించి, ఫైనాన్స్ పేరుతో మోసం చేసినటువంటి ఎయిట్ ఫార్టీ గాళ్ళ గురించి ఈ రోజున ఈ ప్రెస్ మీట్ మాట్లాడుతున్నాం. మనం బయట చూస్తాం, ఎవరైనా ఒక వాయిదానో రెండు వాయిదాలో లేక మూడు వాయిదాలో ఒక టూ వీలర్కో లేకపోతే చిన్న హౌసింగ్ లోన్కో వాయిదా కట్టకపోతే మనం చాలా పెద్ద నేరస్తుడు అనుకుంటాం అతన్ని. చాలా గొడవ అవుతుంది దాని మీద. ఇది చాలా మంది దగ్గర జరిగేటువంటి విషయమే. అంటే ఒక ఐదు వేల రూపాయలు ఒక వాయిదా ఉండి రెండు మూడు వాయిదాలు చెల్లించకపోతే అతను ఒక పెద్ద నేరస్తుల్లాగా సమాజంలో వస్తుంది, సోషల్ మీడియాలో పెద్ద చర్చ నడుస్తూ ఉంటుంది, అల్లరి అల్లరి అవుతూ ఉంటుంది. పశ్చిమ నియోజకవర్గంలో ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు కలిసి వెయ్యి కోట్లు కొట్టేస్తే ఎందుకు సమాజం వాళ్ళ గురించి మాట్లాడదు? మూడు వాయిదాలు కట్టకపోతేనే ఒక సామాన్యుని కానీ మధ్యతరగతి మనిషిని కానీ అల్లరి చేసేటువంటి ప్రస్తుత తరుణంలో ఒక నలుగురు ముగ్గురు వ్యక్తులు కలిసి వెయ్యి కోట్ల రూపాయలు కొట్టేస్తే వాళ్ళ విషయాలు బయట పెట్టాలి, సమాజానికి తెలియజేయాలనేటువంటి ఉద్దేశంతోనే ఈ రోజున ఈ ప్రెస్ మీట్ పెట్టాం. ఈ ప్రెస్ మీట్ పెట్టాం. పశ్చిమ నియోజకవర్గంలో ఆర్థిక కుంభకోణాలు చేసే వ్యక్తులు పెరిగిపోతా ఉన్నారు. పెద్ద మనుషుల ముసుగులో వాళ్ళు చలామణి అవుతా ఉన్నారు.
చిట్ ఫండ్, ఫైనాన్స్, ఇన్వెస్ట్మెంట్స్ పేరుతో వందల కోట్ల రూపాయలు మోసం చేస్తా ఉన్నారు. అందులో ప్రధానంగా ఈ రోజున కూరపాటి వెంకట సత్యనారాయణ, కూరపాటి సత్యం అనేటువంటి వ్యక్తి వస్త్రలతలో వ్యాపారస్తుడిగా ఉంటూ నూట యాభై కోట్ల రూపాయలు ఈ రోజున చిట్స్ వేసిన వాళ్ళకి, డిపాజిట్ దారులకి, ఖాతాదారులకి ఎగ్గొట్టి ఐపీ పెట్టే దిశగా ముందుకెళ్తా ఉన్నాడు. కాబట్టి ప్రెస్ మీట్ అరేంజ్ చేశాం. కూరపాటి సత్యనారాయణ, అతని పేరు సత్యం. వస్త్రలతలో షాప్ ఉంది, అక్కడే బేస్ చేసుకుని చిట్స్, ఫైనాన్స్, డిపాజిట్ దారుల్ని నూట యాభై కోట్ల రూపాయలు ఎగ్గొట్టి ఈ రోజున ఐపీ పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇందులో నాలుగు వందల మందికి పైగా చీటీలు వేసినటువంటి కుటుంబాలు, ఒక రెండు వందల మంది డిపాజిట్ దారులు అంటే డబ్బులు ఇచ్చినటువంటి వ్యక్తులు. చీటీలు, డిపాజిట్లు వెరసి నూట యాభై కోట్ల రూపాయలు. ఎవరన్నా వెళ్ళి డబ్బులు అడుగుతా ఉంటే వారికి డబ్బులు ఇవ్వకుండా వాళ్ళని ఏదో రకంగా బ్లాక్మెయిలింగ్ చేస్తూ డబ్బులు చెల్లించకుండా నానా ఇబ్బందులు పెడుతూ ఇతను మాత్రం కరోనా లాంటి విపత్కర సమయంలో కూడా పదిహేను ఇరవై కోట్ల రూపాయల డబ్బులతో పీవీపీ మాల్ సందులో కమర్షియల్ కాంప్లెక్స్ కొనమాట నిజం. ఇంతవరకు రిజిస్టర్ కాలేదు కాకపోతే పీవీపీ మాల్ సందులో కొత్తగా కమర్షియల్ కాంప్లెక్స్ నిర్మాణం చేస్తా ఉన్నారు. అక్కడ పదిహేను ఇరవై కోట్ల రూపాయలతో కమర్షియల్ కాంప్లెక్స్ కొన్నారు. కరోనా లాంటి టైంలో తెలుసు మనకు తెలుసు కదా, వెయ్యి రూపాయలు కూడా చాలా ఇబ్బంది పడ్డాం. కానీ ఇతను మాత్రం పదిహేను ఇరవై కోట్ల రూపాయలతో కమర్షియల్ కాంప్లెక్స్ కొనుగోలు చేశాడు కొనుగోలు చేశాడు. మరి ఇతని పేరు మీద పెద్ద ఎత్తున ఆస్తులు ఉన్నాయి. పడమట దుర్గామాల దగ్గర సుమారు పది పదిహేను కోట్ల రూపాయలు విలువ చేసేటువంటి బిల్డింగ్స్ ఉన్నాయి. మూలపాడు రోడ్డు మీద ఇరవై పాతి కోట్ల రూపాయలు విలువ చేసే భూములు ఉన్నాయి. ఇవి కాకుండా కాంప్లెక్స్లు, రెసిడెన్షియల్ బిల్డింగ్లు, గోల్డ్, ఇతర ప్రాంతాల్లో భూములు ఉన్నాయి. కానీ ఇతను మాత్రం ఆస్తులు ఇతని పేరు మీద, ఇతని కుమారుడు రాజా పేరు మీద పెద్ద ఎత్తున కొనుగోలు చేసుకొని డిపాజిట్ దారులకి, చీటీదారులకి మాత్రం డబ్బులు ఇవ్వట్ల.
డబ్బులు ఇవ్వట్లా. మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తా ఉన్నాం. గతంలో మనం అగ్రిగోల్డ్ చూశాం, సంకల్ప సిద్ధి లాంటి సంస్థలు చూశాం. అట్లాంటి బోర్డు తిప్పేసినటువంటి సంస్థల జాబితాలో ఇతను కూడా చేరిపోతాడు. కాబట్టి ఇతని ఆస్తుల మొత్తాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం జప్తు చేయాలి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఇతని ఆస్తుల కొనుగోలు, తాకట్టు, అమ్మకాలు అన్నిటి మీద కూడా అన్నిటి మీద కూడా ప్రభుత్వం దర్యాప్తు చేయాలి. ఆరు వందల